నమస్తే అండి, మీ పేరు?
రామయ్య.
ఏ ఊరు?
మాది కర్నూలు.
కర్నూలు. ఏంటి ఇక్కడ ఎందుకు కూర్చున్నారు ఈ గేట్ కాడ?
ఇట్లనే ఇదివరకు రిక్షా తొక్కాను, ఇప్పుడు ఏం చేయలేక వయసు అయిపోయి అడుక్కుంటా ఏడని పెడితే అన్నం తినడం పండుకోవడం, అన్నం తినడం పడుకోవడం.
ఎంతమంది మీ పిల్లలు? ఎంతమంది?
పిల్లలు లేరండి, నేను పెళ్లి చేసుకోలే.
మీది ఏ ఊరు అసలు ప్రాపర్ ఎక్కడ?
సొక్కరం కర్నూలు, పుట్టిన ఊరు.
కర్నూలు. ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
ఇక్కడికి వచ్చి 20 ఏళ్ళు దాటిపోయింది.
అంటే మీ అన్న చెల్లెలు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు లేరా?
ఆహా, ఉండరు, నేను పోవడం లేదు ఎవరి దగ్గరికి. వయసు అయిపోయింది నాకు 90.
90 ఏళ్ళ వయసు మీకు.
నాకు 90.
అంటే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్ అలాంటివి ఏం రావా?
రావండి, నాకేం పెట్టుకోలే. ఇల్లు వాకిలు ఉంటే ఇస్తారు, ఆధార్ కార్డు కానీ పింఛను కానీ అలాంటివి ఏమి లేవు.
అంటే మీ బంధువులు కానీ ఎవరు లేరా మీకు అందుబాటులో?
ఉండరు కానీ మీ వాళ్ళకు మాకు గిట్టు వివాదాలు వచ్చి చూడరు కాబట్టి మేము దూరంగా ఉండిపోయి ఇట్లాగే ఈ ఊర్లో సెటిల్ అయ్యి.
విభేదాలు వచ్చి దూరం పెట్టారు. ఇలా ఎవరు అడగలేదా మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇటు వచ్చినప్పుడు కానీ మీరు అటు వెళ్ళినప్పుడు కానీ?
ఆహా, ఎవరు అడగలేదు, ఎవరు అడగలేదు.
ఒకవేళ మళ్ళీ మీ ఫ్యామిలీ వాళ్ళు పిలిస్తే వెళ్ళగలుగుతారు అక్కడికి? మీ ఫ్యామిలీ వాళ్ళు పిలిస్తే వెళ్తారు అక్కడికి?
ఆహా, వాళ్ళు పిలవరు, మేము వెళ్ళము. అది
అంటే రోజువారీ మరి భోజనం అలా మీకు ఇక్కడ
ఎవరో తెచ్చిస్తూ ఉంటారు.
అందుతుందా మరి మూడు పూట్ల?
ఒక పూట అంతా ఒక పూట అంతా పోయి రెండో పూటైనా అంత దేవుడు ఇస్తాడు రాత్రి లోపల. ఎవరెవరు లేకుంటే ఎవరి దగ్గర అప్పు చేసుకొని తినడం ఉండదు.
సమాజంలో మంచి వాళ్ళు లేరు లేరు అంటున్నారు, మంచి వాళ్ళు ఉన్నారంటారా?
ఉండారు, ఎందుకు లేరండి, మంచివాళ్ళు లేకపోతే ఎట్లా అంటారు. కానీ నా అనుభవం, నాకు ఇంత వయసు వచ్చినా దేవుడి పిచ్చిలే. నేను ఈ 40 ఏళ్ళుగా బాబా నమ్ముకుంటా ఒకనాడు సూది చేసుకోలే, ఒక మాత్ర తినలే. ఇంత కరోనా టైం కూడా ఇలాగనే బతుకుతా ఉండ, ఆరోగ్యంగానే ఉండ. నాకు 90 ఏళ్ళు వయసు.
ఓకే.
రేపు అనేది ఆలోచించను, తెలియదు.
మరి వర్షాలు ఎండకు తట్టుకోగలుగుతున్నారా?
అలాగనే అలవాటు అయిపోయిందండి.
అలవాటు అయిపోయింది.
ఏమండి, చదువుకోలే అయ్యా, చదువు ఏం లేదు.
ఏం చదువుకున్నారు? ఆ చదువు ఏం లేదు. అంటే ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఏం అందట్లేదు మీకు?
ఆహా, లేదు స్వామి.
నేను ఆశ్రమంలో జాయిన్ చేసుకోవాలనుకుంటే వెళ్తారా?
ఆశ్రమంలో జాయిన్ చేయాలంటే ఆధార్ కార్డు అడిగారు. తెనాలిలో ఇద్దరు ముగ్గురు అడిగితే ఆధార్ కార్డుగా అడుగుతారు. అందువల్ల మేము లేదనేసినాం, ఇంకా వద్దనేసారు.
అంటే ప్రూఫ్ ఏదైనా ఉంటే చేర్చుకుంటారు వాళ్ళు.
అది చేర్చుకుంటారు.
అంటే చాలామందికి అనాథాన్ని చేర్చుకుంటున్నాం అంటున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎట్లనో మనకి ఏం అడిగి చూసినా మాకు తెలిసిన కాడ చేర్చుకోలేదు. అది
అంటే రోజు మీద ఎంత వస్తే ఇక్కడ అడుక్కుంటే మీకు
ఏదో 30-40 రూపాయలు వస్తుంటాయి,
ఆ 30-40 రోజు నడుస్తుందా మీకు?
కాలం గడుస్తున్నట్లే. మనకేం అలవాటు లేదు, బీడి అలవాటు లేదు, కైని అలవాటు లేదు, ఏమి లేదు. అంటే
మీ ఫ్రెండ్ అయినా? ఎప్పటి నుంచి కలిసి ఉన్నారు మీరు?
మేమిద్దరం 25 సంవత్సరాల నుంచి స్నేహితం ఇక్కడే.
ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందండి, ఎలా పనిచేస్తుందంటారు?
ఏమోండి, ఒకరు అభిప్రాయాలు ఉంటాయి ఎన్నో. అది నా కొంతమంది అభిమానాలు ఉంటాయి, కొన్ని మనస్తత్వాలు ఉంటాయి. అట్లా నాకు తెలిసిన తర్వాత 84 నుంచి రామారావు అభిమానం అంటే ఎక్కువ, ఆయన పార్టీ పెట్టిన కాడి నుంచి. తర్వాత ఈ 40 ఏళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన మీద అభిమానం, రాని రాకపోని మాకేం పెట్టలే, మేమేం అడగం అట్లా
అంటే మొన్న ఆయన జైల్లో పెట్టారు కదా మరి.
పెట్టారు. సహజమే అదండి. అటువంటి ఇందిరాగాంధీనే పెట్టాడు నీలం సంజీవ్ రెడ్డి రాష్ట్రపతి అయ్యి. ఒకరోజు పెట్టాలనుకున్నాడు, పెట్టాడు జనతా ప్రభుత్వంలో.
అంటే మరి ఈ న్యూస్ ఎలా తెలుస్తుంది? మీరు పేపర్ లేదు, ఫోన్ లేదు.
నాకు ఇంటర్నేషనల్ లెక్కలు నేను మీరు విలేకరుల మారి రాజకీయం పిచ్చి ఎక్కువ నాకు ఉండే మాట చెప్తుండా.
ఆ! ఆ! ఎట్లా తెలుసుకుంటారు?
ఇలాగనే ఊహాగానంగానే ఏముంది.
ఆ!
అంటే అప్పుడు ఉన్న రాజకీయాలు ఇప్పుడు రాజకీయాలు చాలా తేడాలు వచ్చినాయి కదా.
అవును అవును.
ఇప్పుడు బాగుందంటారు, అప్పుడు బాగుందంటారా?
కానీ 5 ఏళ్ళకి ఇతను అన్ఫిట్ అనిపించుకున్నాడు. ఇన్ని పథకాలు పెట్టినా ఇన్ని చేసినా ఫెయిల్డ్ అనేది అనిపించుకున్నాడు. అతను చేసిన వాగ్దానాల్లో అతను చేసిన పనులు ఏది ఇది లేదు. అది అతను ఎందుకు జైల్లో పెట్టారు? తప్పు చేయని మనిషి, వాళ్ళ నాయన రాజయ్య ఫ్యామిలీ అంటారు, అతను లోపల పెట్టారా? 18 ఏళ్ళు సోనియా గాంధీ. చెప్తా మాటకు ఏమో కోపాడొద్దని
లేదు.
కోపం గురించి కాదులేండి, మీ ఆలోచన గురించి మిమ్మల్ని అడుగుతున్నాం అంతే, మీ అభిప్రాయం అడుగుతున్నాం అంతే.
నా ఆలోచన అది, నా అభిప్రాయం అది. చిన్నప్పటి నుంచి మా ఊళ్ళో తిరుపతిలో చిత్తూరు జిల్లాలో నేను హోటల్లో పనిచేసేటప్పటి నుంచి ఈ IT కాలేజీలో చదువుకున్నాడు చంద్రబాబు నాయుడు. అప్పటి నుంచి అక్కడ వచ్చి టీ తాగేవాడు, మాకు టీ ఇప్పించేవాడు. జనార్దన్ రెడ్డి గారు ఈ పాల డైరీ నాయకుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ టైంలో అతనికి చంద్రగిరిలో పోటీ చేయని ఇచ్చాడు. పోస్టు కూడా లేదు, అక్కడ ఓడిపోయాడు.
ఓకే,
మళ్ళీ అన్నగారి ప్రభుత్వంలో వాళ్ళ మామ పక్కన చేరాడు, ఇంత తోడు అయ్యాడు, పోయినాడు. విష్ణుప్రియ హోటల్ కట్టాడు పెద్దది, అతని మీద కేసులు వచ్చి ఆ రోజున అమ్మేశాడు అట్లా. కానీ నాకు ఇన్నిటికన్నా అమరావతిలో అతని ప్రపంచ దేశాల్లో రాజధాని డబ్బులు తెచ్చి కట్టినని పగలగొట్టినాడే, అది చాలా దురదృష్టం. మీరేమన్నా అనుకోండి, అసెంబ్లీ పగలగొట్టి చాలా దురదృష్టం. అతని ఆ మోడీని పెట్టుకొని ధీమా, అతని కొన్నాళ్ళకి వెళ్ళిపోతాడు. మహా మహా వాళ్ళే పోయినారు. నేను దూరంగా స్వతంత్రం వచ్చిన 70 ఏళ్ళకు మూడోసారి ప్రధాని కావడం నెహ్రూ గారు, తర్వాత ఈయన అవుతాడని నిన్నే ఫిబ్రవరి రిజల్ట్ ఇచ్చాడు, నేనే మూడోసారి కూడా ప్రధాని అని మోడీ గారు.
మోడీ గారు.
ఆనాడు రాజీవ్ గాంధీ 84లో ఇందిరాగాంధీ నామినేట్గా ఏం ఒక గ్రామ పంచాయతీ లేకుండా ఒక చైర్మన్ లేకుండా డైరెక్ట్గా ప్రధాని చేసింది
అవును
రాజీవ్ గాంధీని. చేసిన తర్వాత 416 సీట్లు ఎంపీ సీట్లు గెలిస్తే రెండోసారి 96కి వచ్చాడు.
అవును. అసలు చదువు లేదన్నారు, వీటి మీద పట్టేలా కనపడుతుంది మీకు రాజకీయాల గురించి అంత ఆసక్తిగా చెప్తున్నారు.
నాకు చదువు లేదు బాబా,
లేదన్నారు కరెక్టే, అసలు ఇంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు
అనుభవం అనుభవం.
అనుభవం నా పిచ్చే, ఇంక వేరే ఆలోచన రేపనేది తెలియదు, ఒక సంపాదించుకోవాలని తెలియదు. ఈరోజు తిన్నామా, పడుకున్నామా, లేచినామా,
అంతవరకు? మీ పేరేం పేరండి?
రేపటి గురించి ఆలోచించరు.
నా పేరు మధుసూదన్ రెడ్డి.
రేపటి గురించి ఆలోచించరు.
రేపటి గురించి రేపటి గురించి ఆలోచించాను బాబా.
అంటే మీరు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారండి?
అదే నా గొప్పతనం. 90 ఏళ్ళైనా ఆరోగ్యంగా అన్నీ ఉన్నా. 40 ఏళ్ళ సూది, కరోనా కూడా సైంట్ సూది వేయించుకోలే, టీకాలు వేయించుకోలే.
ఇప్పటివరకు అలాగే ఉన్నాయి. మరి జ్వరం వచ్చిన మందులు ఏమైనా వేసుకుంటారా?
అలాగే
జ్వరం ఏమైనా ఒళ్ళు నొప్పులు ఏమైనా వచ్చిందా?
ఎప్పుడన్నా వస్తే మాత్రలు వేసుకుంటా అంతే. రూపాయి 2 రూపాయల మాత్రలు 5 రూపాయలు అంతే, ఇంకేం లే కంప్లీట్. ఎప్పుడు బాబా ఆత్మలు ఉంటాడు. అన్నం లేదు అంటే నీకు నేను ఉన్నాను కదా అంటుంది సాయిబాబా.
ఎవరో ఒకరి ద్వారా తినిపిస్తారు అంతే.
అందరు తెచ్చిస్తారు ఎవరో అలా అడ్జస్ట్ అయ్యి.